Hello friends, welcome back to our channel. సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉద్రిక్తతలకు కారణమవుతున్న చైనాను ఏకాకిని చేసేందుకు భారత్ ప్రయత్నాలు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే భారత ప్రధాని నరేంద్ర మోదీ డెన్మార్క్ ప్రధాని మెట్టే ఫ్రెడరిక్సన్తో కీలక చర్చలు జరిపారు. ప్రపంచవ్యాప్తంగా చైనాకు చెక్ పెట్టే విధంగా ఈ చర్చలు కొనసాగాయి. సోమవారం డెన్మార్క్ ప్రధానితో వర్చువల్ పద్ధతిలో ద్వైపాక్షిక చర్చలు జరిపారు ప్రధాని మోదీ. ఈ సందర్భంగా చైనాను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. కరోనా అనంతరం ఒకే దేశంపై సప్లై చైన్ ఆధారపడకూడదని స్పష్టం చేశారు. ఇది చాలా ప్రమాదకరమని కూడా అన్నారు. సప్లై చైన్ను మళ్లించడానికి అభివృద్ధి కోసం జపాన్, ఆస్ట్రేలియా దేశాలతో తాము పనిచేస్తున్నామని తెలిపారు. తమలాంటి ఆలోచన ఉన్న ఇతర దేశాలు కూడా తమతో కలిసి రావచ్చని ఆహ్వానించారు ప్రధాని మోదీ. ఓవైపు ఈశాన్య లద్దాఖ్ సరిహద్దు ఉద్రిక్త పరిస్థితులను తగ్గించేందుకు భారత్ చైనా అధికారులు చర్చలు జరుపుతున్న నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకోవడం గమనార్హం. చైనా భారత్ బలగాల సరిహద్దు వద్ద భారీగా మోహరించి ఉన్న విషయం తెలిసిందే. సెకండ్ నాలెడ్జ్ సమ్మిట్ హోస్ట్గా వ్యవహరించాలన్న డెన్మార్క్ ప్రధాని మెట్టే ఫెడరిక్సన్ ప్రతిపాదనను ఈ సందర్భంగా నరేంద్ర మోదీ స్వాగతించారు. సంబంధాల మెరుగు కోసం ఇరు దేశాల ప్రధానులు ద్వైపాక్షిక చర్చలు జరుపుతారని ఆదివారమే విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. భారత్లో వైట్ రెవల్యూషన్కు దోహదం చేస్తున్నప్పుడు డెన్మార్క్ భారతదేశంలో పెరుగుతున్న పవనశక్తి రంగంలో వాటాదారుగా అవతరించింది. భారతదేశం, డెన్మార్క్ పరస్పర ప్రయోజనాలను పంచుకుంటాయని, వాతావరణ మార్పులకు వ్యతిరేకంగా పోరాడటానికి సిద్ధంగా ఉన్నాయి. గత కొన్ని నెలలుగా డానిష్ కంపెనీలైన ఎల్ఎం విండ్, హాల్డోర్ టాప్సో, నోవోజైమ్స్ వంటివి కేంద్ర ప్రభుత్వ మేక్ ఇన్ ఇండియా చొరవకు ప్రతిస్పందనగా భారతదేశంలో తయారీ యూనిట్లను ఏర్పాటు చేయడానికి కట్టుబడి ఉన్నాయి. ఈ సంస్థ మెర్స్క్ భారతదేశంలోని మొత్తం షిప్పింగ్ కంటైనర్లలో దాదాపు పంతొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది. అదే సమయంలో దేశంలోని వివిధ ప్రాంతాల్లో వ్యవసాయ ఉత్పత్తుల కోసం కోల్డ్ స్టోరేజ్లను ఏర్పాటు చేయడం ద్వారా డాన్ఫాస్ కీలక పాత్ర పోషించింది. మేధో సంపత్తి రంగంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని పంచుకునేందుకు Denmark Danish patent trade mark కార్యాలయంతో వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి ఒక అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఇదిలా ఉంటే మెడికల్ ఎమర్జెన్సీ కారణంగా ఆదివారం ఢిల్లీ నుంచి లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానాన్ని డెన్మార్క్లోని కోపెన్ హాగన్కు మళ్లించారు. విమానయాన సంస్థ నుంచి ఒక ప్రకటన విడుదల చేస్తూ ప్రయాణ సమయంలో విమానంలో ఉన్న ప్రయాణికులలో ఒకరి ఆరోగ్యం క్షీణించడంతో అతన్ని కోపెన్ హాగన్ విమానాశ్రయంలో డీ బోర్డ్ చేసినట్లు చెప్పారు. డెన్మార్క్లోని కోపెన్ హాగన్ ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్పై ఎయిర్ ఇండియా వివరణ ఇచ్చింది. ఢిల్లీ నుంచి లండన్ వెళ్లే ఏఐ ట్రిపుల్ వన్ విమానం డెన్మార్క్లోని కోపెన్ హాగన్ విమానాశ్రయానికి మళ్లించిందని పేర్కొంది. విమానంలో ఉన్న ఒక ప్రయాణికుడు అనారోగ్యంతో ఉన్నారని ఫిర్యాదు చేయడంతో డీ బోర్డ్కు వెళ్లారని, వెంటనే అతన్ని వైద్య చికిత్స కోసం స్థానిక ఆసుపత్రికి తీసుకువెళ్లారని ఎయిర్ ఇండియా తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.